ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక బీమా పాలసీలను అమ్మి Life Insurance Corporation of India L I C Guinness Book of World రికార్డులో చోటు దక్కించుకుంది. తమ జీవిత బీమా సంస్థ అసాధారణ పనితీరు, ఏజెంట్ల అంకితభావం, నైపుణ్యాలకు ఈ చరిత్రాత్మక విజయం ఒక నిదర్శనమని ఎల్ఐసి ప్రకటన విడుదల చేసింది. జనవరి ఇరవైవ తేదీన నాలుగు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఎల్ఐసి ఏజెంట్లు దేశవ్యాప్తంగా ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఏడు జీవిత బీమా పాలసీలను విజయవంతంగా జారీ చేశారని ప్రకటనలో పేర్కొంది. తమ అద్భుతమైన ప్రయత్నంతో జీవిత బీమా పరిశ్రమలో ఏజెంట్ ఉత్పాదకతకు కొత్త ప్రపంచ ప్రమాణాన్ని స్థాపించినట్లు ఎల్ఐసి తెలిపింది. వినియోగదారులు, వారి కుటుంబాలకు ఆర్థిక రక్షణను అందించాలనే తమ లక్ష్యం పట్ల ఎల్ఐసి లోతైన నిబద్ధతను ఈ రికార్డు ప్రతిబింబిస్తుందని సంస్థ వివరించింది. మ్యాడ్ మిలియన్ డేని చారిత్రాత్మకంగా మార్చినందుకు కస్టమర్లు, ఏజెంట్లు, ఉద్యోగులకు L I C M D, C E O Siddhartha Mohanty కృతజ్ఞతలు తెలిపారు.